అందరికీ నమస్కారం. నేను Sunitha. Welcome to my kitchen food book. ఇప్పుడైతే టైము 5 o'clock అయింది. మా పాపకి స్కేటింగ్ ప్రాక్టీస్ ఉంటుంది అనమాట పొద్దున్నే. ఇంకా 5:30 కల్లా వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత చిన్నగా నా పనులు స్టార్ట్ చేస్తాను. ముందైతే లెగవంగానే ఫస్ట్ మనం విండోస్ కానీ కిచెను, బాల్కనీ, కొంచెం మెయిన్ డోర్ ఏదైనా సరే విండోస్ ఇవన్నీ ఓపెన్ చేసుకుంటే చక్కగా లోపల ఉన్న బ్యాడ్ స్మెల్ అంతా పోయి నైట్ అంతా క్లోజ్లో ఉంటాయి కదా, ఫ్రెష్ ఎయిర్ అనేది మంచిగా ఉంటుంది. కొంతసేపు ఒక 5 minutes అలా బాల్కనీలో నుంచున్నా కూడా మనకి ఫ్రెష్ ఎయిర్ వస్తుంది అనమాట. ముందైతే నేను కర్టన్స్ అవన్నీ తీసి డోర్స్ అన్నీ ఓపెన్ చేసుకుంటాను లెగవంగానే ఫస్ట్. ఇంక ఇక్కడైతే వాషింగ్ మిషను బట్టలు ఎక్కువ ఉన్నాయి, ముందే వేసేసుకుంటే తర్వాత మనం చిన్నగా మన పనులన్నీ అయిపోయిన తర్వాత ఆరేసుకోవచ్చు కదా. అందుకని ముందే వాషింగ్ మిషన్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఒక్కోసారి మనకి సమ్మర్లో క్లాత్స్ కొంచెం ఎక్కువే ఉంటాయి కదా. మాకైతే ఎండాకాలం బాగా చెమట అయితే ఎక్కువ ఉంటుంది. ఇంకోటి మా పాప స్పోర్ట్స్ స్కేటింగ్ వాటికి వెళ్తుంది కాబట్టి అవి తనకి ఇంకా ఎక్కువ మనకి స్కూల్ యూనిఫామ్స్ ఇవన్నీ ఇంకా చాలా ఉంటాయి కదా. యాక్టివిటీస్ ఎక్కువ ఉన్నప్పుడు క్లాత్స్ కూడా ఎక్కువ ఉంటాయి. చెమట వాసనకి డైలీ వేసుకోవాల్సిందే వాషింగ్. ఇక్కడైతే ఇంకా నేను వాషింగ్ మిషన్ రన్ అయ్యేలోపు హౌస్ అంతా క్లీన్ చేసుకొని మాప్ చేసేసి క్లీన్ చేసేసాను అనమాట. ఇప్పుడు ఇంకా బట్టలు కూడా రెడీ అయినాయి. ఫస్ట్ బట్టలు ఆరేసేసుకుంటే ఇంకా తర్వాత మనం ఇంట్లో పని చేసుకోవచ్చు కదా. ముందైతే బట్టలు ఆరేసాను. ఇక్కడ ఇంకా వాళ్ళు స్కేటింగ్కి వెళ్ళారు కాబట్టి నాకు కొంచెం ఇప్పుడు స్కూల్ హాలిడేస్ కొంచెం టైం అయితే ఉంటుంది. అంత హడావిడిగా పొద్దున్నే లంచ్ బాక్స్ అవన్నీ పెట్టాల్సిన అవసరం లేదు. స్కూల్ ఉంటే ఖచ్చితంగా మనం ఇంకా లంచ్ బాక్స్ ఇంకా టైం సరిపోతుంది కదా, వాళ్ళు వెళ్ళిన దాకా టైం సరిపోతూ ఉంటుంది కదా. సో ఇప్పుడైతే వాళ్ళు స్కేటింగ్కి వెళ్ళారు. ఈలోపు నేను సరే కొంతసేపు ఒక 1 hour అట్లా జిమ్కి వెళ్ళేసి వద్దామని చెప్పేసి వెళ్తున్నాను. జిమ్ చేసుకొని వస్తే ఒక గంట సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా. ఎంతమంది మీలో డైలీ వర్కౌట్స్ చేసుకుంటారు? జిమ్కి వెళ్ళకపోయినా కూడా మనం ఇంట్లో అయినా సరే చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేసుకుంటే చాలా మంచిది కదా. ఇప్పుడు అందరికీ చాలా మందికి షుగరు, థైరాయిడ్, ఇంకా చాలా మంది PCOD problems ఇవన్నీ ఉంటున్నాయి కదా. అట్లీస్ట్ ఒక 1 hour అయినా సరే యోగా కానీ లేకపోతే చిన్న చిన్న ఎక్సర్సైజెస్ ఇప్పుడు మనకి అంతా యూట్యూబ్లో కూడా అవైలబిలిటీ ఉంటున్నాయి ఎక్సర్సైజెస్, ఇవన్నీ చక్కగా చేసుకోవచ్చు. ఇక్కడ మాకైతే జిమ్లో గ్రూప్ క్లాసెస్ అవన్నీ జరుగుతాయి.
ఒక్కోసారి గ్రూప్ క్లాసెస్ అటెండ్ అవ్వచ్చు, లేకపోతే ఏదన్నా వెయిట్ ట్రైనింగ్ కానీ, ఓ టూ మచ్గా ఏదో కండలు పెంచాలి అట్లా అని అయితే కాదు. జస్ట్ మనకి హెల్త్ పర్పస్ మీద ఒక 1 అవర్ చేసుకుంటే మంచిదని చెప్పేసి. ఇప్పుడైతే నేను జిమ్కి వెళ్తున్నాను. జిమ్కి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ కలుద్దాం. ఓకే, ఇక్కడ ఇంకా జిమ్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి pooja చేసుకుందామని చెప్పేసి ఇంకా pooja సామాన్ అంతా క్లీన్ చేస్తున్నాను. స్కూల్ ఉంటే ఏంటంటే టైం ఉన్నప్పుడు మార్నింగ్ హడావిడి హడావిడిగా ఒక 10 మినిట్స్లో pooja ఫినిష్ చేసుకొని ఇంకా వంటలోకి వెళ్ళిపోతాం కదా, లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి, ఇంకా టైం సరిపోదు అన్నట్లు చాలా హడావిడి అవుతుంది. ఒక్కోసారి టైం కూడా ఉండదు. pooja సామాన్ అవి కడిగి పెట్టేసి ఇంకా డైరెక్ట్ ఇంకా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయడానికి వెళ్ళిపోతాను అనమాట. తర్వాత ఇంకా ఒక్కసారి పనిలోకి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా అన్నీ టచ్ చేస్తాము, ఇంకా దేవుడి దగ్గరికి అయితే రాలేము కదా. ఇంకా అలాంటప్పుడు మా హస్బెండ్ చేస్తారు. మాకు కంపల్సరీ ఒకరమే చేయాలి, ఒక నువ్వే చేయాలి అలా అయితే ఉండదు. మేమిద్దరిలో ఎవరమైనా చేస్తాం pooja. మా హస్బెండ్ కుదిరితే తను చేస్తారు. మార్నింగ్ నాకు టైం ఉంటే స్కూల్కి వెళ్ళే టైంలో కొంచెం ఎర్లీగా 4కి 4:30కి అలా లేస్తే pooja టైం కూడా సరిపోతుంది అనమాట. pooja చేసుకొని ఇంకా తర్వాత వంట స్టార్ట్ చేసుకుంటాను. 5కి లేస్తే ఒక్కోసారి టైం సరిపోదు. మొత్తం క్లీన్ చేసి ముగ్గు అంతా వేసేస్తే ఇంకా తర్వాత మా హస్బెండ్ ఎప్పుడు స్నానం ఇంకా తన ఆఫీస్కి వెళ్ళిపోయేలోపు చేసేసి వెళ్తారు. ఖచ్చితంగా ఇంకా ఒకరే చేయాలి అని అయితే ఏముండదు, ఇక్కడ పోటీ పడేది ఏం లేదు కదా, మన ఇష్టం అన్నమాట. ప్రశాంతంగా 10 నిమిషాలు కూర్చొని pooja చేసుకుంటే హ్యాపీగా ఉంటుంది అంతే. ఎక్కువ టైం అయితే నేనేం చెయ్యను, ఓ భారీగా తెగ చేసేయాలి అన్నట్లయితే ఉండదు, నార్మల్గానే ఉంటుంది. ఫెస్టివల్స్ టైంలో ఎప్పుడైనా సరే నేను నార్మల్గానే చేసుకుంటాను. డైలీ దీపారాధన చేసుకుని ఇంకేమన్నా శ్లోకాలు అలా చదువుకోవాలనుకుంటే చదువుకుంటాను. స్కూల్ టైంలో అయితే మాత్రం అస్సలు టైం సరిపోదు. దీపారాధన చేసి నార్మల్ pooja అనమాట, రెగ్యులర్గా ఎలా చేసుకుంటామో అలా చేసేసుకుంటాను. ఈరోజు అయితే ఇంకా హాలిడేస్ స్టార్ట్ అయినాయి కాబట్టి కొంచెం టైం అయితే ఉంటుంది కదా. ఇంకా మా వాళ్ళు స్కేటింగ్ నుండి కూడా వచ్చేసారనమాట. వాళ్ళు వచ్చిన తర్వాత ప్రశాంతంగా వాళ్ళకి ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేశాను. వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తే ఏంటంటే ఇంకా హడావిడి ఉండదు కదా. ఇంకోటి మా హస్బెండ్ కూడా ఆఫీస్కి వెళ్తారు కాబట్టి తినేసి వెళ్ళిపోతారు. అదనమాట. ఇప్పుడు ఇంకా వాళ్ళు బ్రేక్ఫాస్ట్ అంతా ప్రిపేర్ చేసి ఇచ్చిన తర్వాత నేను ఇక్కడ pooja చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ప్రశాంతంగా మనం కొంచెం టైం స్పెండ్ చేసినా కూడా ఇబ్బంది ఉండదు కదా. లేదంటే ఇంకా అయ్యో అక్కడ ఇంకా పని ఉంది, కిచెన్లో వర్క్ చేయాలి, వాళ్ళకి టిఫిన్ పెట్టాలి అని హడావిడి మైండ్ అంతా అటువైపుకే ఉంటుంది. ఇక్కడ మనకి ఇంకా pooja అవ్వదు, ఎంత హడావిడిగా పరిగెత్తుతూ ఉంటాం కదా.
అందుకని ఈరోజు అయితే ఇంకా ఇప్పుడు కొంచెం లేటుగానే చేసుకుంటున్నాను అనమాట. పని అంతా అయిన తర్వాత, అంటే లేటుగా అంటే మరీ ఇంకా ఎన్ని గంటలకు అని కాదు, కొంచెం 9 o'clockకి అట్లా. మామూలుగా అయితే 6 లోపు అలా స్కూల్ ఉన్నప్పుడు అయిపోతుంది కదా. ఇప్పుడైతే వాళ్ళు మొత్తం బ్రేక్ఫాస్ట్ పని అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు చేసుకుంటున్నాను. నార్మల్ ఫస్ట్ అయితే నేను నాకు వచ్చిన శ్లోకాలు చదువుకొని దీపారాధన అంతా చేసి హారతి అలా ఇచ్చేసి, తర్వాత ఇంకా నాకు టైం ఉంది అనుకుంటే కొంచెం బుక్ ఉందన్నమాట. ఆ బుక్లో కొన్ని శ్లోకాలు ఉంటే నాకు ఏ శ్లోకం చదువుకోవాలనుకుంటే డైలీ నిత్యం మనం కొన్ని శ్లోకాలు ఉంటాయి, లేకపోతే ఆ రోజుకు సంబంధించి ఆ దేవుడి శ్లోకాలు అలా ఉంటాయి కదా, అలాంటివి చదువుకుంటాను. కొంచెం సేపు ఒక పావు గంట 20 నిమిషాలు అయితే ఇంకా నాకు చదవాల్సి అనిపించిన శ్లోకాలు అవన్నీ చదువుకొని ఇంకా తర్వాత ఇంకా మనకు ఆ పూజ అయిపోతే ఇంకా అక్కడికైతే ఇంకా రాను నేను. పొద్దున్నే ఎంత వీలైతే అంత, అంతేకాని ఓ అందరూ తెగ చేసేస్తున్నారని చెప్పేసి వాళ్ళు అలా చేస్తున్నారు వీళ్ళు ఎలా చేస్తున్నారని చెప్పేసి అలా అయితే అవసరం లేదనుకుంటాను నేను. మనకు నచ్చిన విధంగా మనకి ఎంతవరకు చేతావో అంతవరకే చేసుకోవాలి. మనకి తెలియని దాన్ని మనకి చేతగాని దాంట్లో వేలు పెట్టడం కన్నా మనకి ముందు నుండి ఏ అలవాటు ఉంటుందో అదే అలవాటు ప్రకారం మనకి చేతైన విధంగా చేసుకోవాలనేదే నేను అనుకుంటాను. నాకు పెద్ద పెద్దగా పూజలు ఇవన్నీ అయితే తెలియదు. ఏమన్నా సపరేట్ పూజలు ఉన్నప్పుడు బ్రాహ్మణుల్ని పిలుచుకొని అలా చేసుకోవటం అంటే ఇష్టం. మిగిలినవి అయితే నా సొంతగా అయితే నేను చేయను అనమాట. ఫెస్టివల్స్ టైంలో కూడా ఎప్పుడు నిత్య దీపారాధనే ఉంటుంది. ఇంకా వేరే అసలు ఏమి సపరేట్గా ఇంకా ఇలా నవరాత్రులప్పుడు కానీ లేకపోతే ఇలా మనం ఇంకా ఖచ్చితంగా ఇలా చేయాలి వాళ్ళందరూ చేస్తున్నారు కదా మనం కూడా చేయాలి అని అలా మాత్రం నేను చేయను. ప్రశాంతంగా 10 నిమిషాలు దేవుడి దగ్గర దండం పెట్టుకొని కూర్చొని మనకు నచ్చిన శ్లోకాలు చదువుకోవటం అనేదే నేను ఫాలో అవుతానన్నమాట. ఇంకా తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత నేను బ్రేక్ఫాస్ట్ చెప్పాను కదా, ముందే ప్రిపేర్ చేశాను. గోధుమ రవ్వ ఉప్మా చేసేసాను అనమాట. ఇంకా అదే కొంచెం తినేసి కొంచెం పాలున్నాయి, సరే హాలిడేస్ కదా ఇంట్లో ఉన్న దగ్గర నుంచి ఏదో ఒకటి ఇంకా అడుగుతూ ఉంటుంది మా అమ్మాయి, నాకు అది కావాలి ఇది కావాలి ఆకలేస్తుంది అన్నట్టు. సరే పాలు కాస్తున్నాను అనమాట. అవసరమైతే ఇంకా బ్రెడ్ కానీ అట్లా ఇంకా తన ఇష్టం ఎలా అలా అడుగుతూ ఉంటుంది.
గిన్నెలు అయితే ఎక్కువేం లేవు, ఈరోజు సింపుల్గానే చేసేసాను బ్రేక్ఫాస్ట్. జస్ట్ ఒక గోధుమ రవ్వ ఉప్మా, పొటాటో, ఉల్లిపాయ వేసేసి సింపుల్గా చేసేసాను అనమాట. ఆ టేస్ట్ చాలా బాగుంది. లాస్ట్ టైం నేను మీల్ మేకర్తో చూపించాను కదా, సేమ్ అలాగే పొటాటో వేసుకుని ఒక ఆనియన్ కట్ చేసుకొని చేసుకోవటమే. ట్రై చేయండి ఒకసారి, సింపుల్గా. అంత హెవీగా పొద్దున్నే సమ్మర్లో దోశలు కూడా మనకి చాలా దోశలు తిన్నా chapati తిన్నా కూడా చాలా దాహం వేస్తూ ఉంటుంది, వాటర్ ఎక్కువ తాగాలనిపిస్తూ ఉంటుంది. అందుకని కొంచెం నేను తగ్గిస్తానే ఉంటాను. మోస్ట్లీ దోశ అంటే వీక్లో 2 సార్లు లేకపోతే 3 సార్లు అంతే. మిగిలిన టైంలో ఖచ్చితంగా ఉప్మానో గోధుమ రవ్వ లేకపోతే ఇంకా వేరే వేరే కిచిడి లాగా అట్లా అయితే ఉంటుంది. రెగ్యులర్గా దోశ వేయను నేను. ముఖ్యంగా సమ్మర్లో అయితే చాలా దాహం వేస్తుంది. chapati కూడా చాలా తక్కువే ఉంటుంది. ఎప్పుడన్నా ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏం లేదు, ఇంకా ఈరోజు ఏం లేదు కదా అనుకుంటే chapati చేస్తాను, లేకపోతే chapati కూడా చేయను, నార్మల్ food చేస్తాను అనమాట. సరే, గిన్నెలు కూడా తక్కువ ఉన్నాయి, పెద్దగా లేవు అంటే తక్కువ చేశాను కదా ఇంకా ఈరోజు. ఇంకా గిన్నెలు కడిగేసాను. ఇదేంటంటే ఆఫ్టర్నూన్ ఈ మధ్యలో నేను కొంచెం నా ఎడిటింగ్ వర్క్స్ అవన్నీ ఉంటే చేసుకుంటాను ఆఫ్టర్నూను. చెప్పాను కదా హాలిడేస్ అని చెప్పేసి. ఇదిగో చూడండి, ఇంకా ఆకలేస్తుందంట. ఏముంది ఇంట్లో, నేను టిఫిన్ ఏదైనా చేసుకుంటానని చెప్పేసి మా అమ్మాయి వచ్చి ఇక్కడ సేమియా చేసుకుంటుంది. ఈజీ కదా, ఇంకా నాతోటి పని లేదనమాట. మనకు కూడా మంచిదే కదా, అప్పుడప్పుడు ఇలా చేసుకుంటే మనకు కూడా పని తగ్గిద్ది. జనరల్గా అయితే అసలు రాదనమాట. ఏదో ఒకటి చేసేయమని చెప్పి అడుగుతా ఉంటది. నేను ఇంకా ఏదో పనిలో ఉన్నానని చెప్పేసి, సరే నువ్వు రావద్దు నేనే చేసుకుంటాను చెప్పు నాకు అని చెప్పేసి అంటుంది. సరే చేసుకో, నాకు కూడా మంచిదేలే, పని నేర్చుకుంటే మంచిదే కదా, లేకపోతే ఎప్పుడన్నా మనం రమ్మంటే చేయమంటే చేయరు, వాళ్ళకి ఇష్టమైతే మాత్రం చేసుకుంటారు. జస్ట్ ఇక్కడ నార్మల్గా ఇంకా సేమియా చేసుకుంటుంది అనమాట. సేమియా ఉప్మా కాస్త మ్యాగీ లాగా మొత్తం గుజ్జు గుజ్జు అయిపోయింది. వాటర్ కొంచెం ఎక్కువ పోసినట్లుంది, ఇంకా మొత్తం మ్యాగీ లాగా వచ్చేసింది. ఇక్కడ ఏంటంటే జస్ట్ ఒక పొటాటో ఉల్లిపాయ వేసుకొని ఇంకా ఉప్పు, అలాగే ఇంకేం లేదు, కారం వేసుకోలేదు మర్చిపోయింది. సరే మునగాకు పొడి ఉంది కదా వేసుకో అంటే మునగాకు పొడి వేసుకుంది అనమాట. మునగాకు పొడి ఎలాగలా తినిపించాలి కదా పిల్లల చేత, తింటదిలేండి తను, హెల్దీ అని చెప్పేస్తే.
సేమియాలో మనం ఉప్మాలో అలాంటి దాంట్లో యాడ్ చేసుకోవచ్చు మునగాకు పొడిని. విడిగా అయితే పిల్లలు తినకపోతే ఇలా దేంట్లో దాంట్లో మిక్స్ చేసి ఇచ్చేసేయండి. వాళ్ళకి తెలియదు కాబట్టి తినేస్తారు, ఎవరైనా తినని పిల్లలు ఉంటే. ఇదైతే ఇంకా ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ డిన్నర్లోకి currys అవేం చేయట్లేదు, సింపుల్గా ఏదో ఒక రైస్ చేసేద్దామని చెప్పేసి కొంచెం మష్రూమ్స్ ఉన్నాయి, మష్రూమ్స్ క్యాప్సికమ్ కలిపి రైస్ చేసేస్తున్నాను అనమాట. ముందుగా అయితే ప్యాన్ కానీ లేకపోతే గిన్నె కానీ ఏదో ఒకటి పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, కొంచెం చెక్క లవంగం, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా సరే ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచుకొని వేసుకుంటే ఆ స్మెల్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఎప్పుడు మనం చాలామంది స్టోర్ చేసుకుంటూ ఉంటారు, అలా కన్నా కూడా అప్పటికప్పుడు దంచుకొని వేసుకోండి, బాగుంటుంది. ఇంకా తర్వాత టమాటా వేసుకొని కొంచెం పసుపు వేసుకోవాలి. ఇక్కడైతే నేను ఎక్కువ మసాలాలు అయితే వేయట్లేదండి. ఇవి మష్రూమ్స్ ఉన్నాయి కదా, వాటిని కొంచెం నేను కుక్ చేశాను ముందుగానే. ఎందుకంటే నాకు డైరెక్ట్ వేస్తే ఆ మష్రూమ్ స్మెల్ అనేది అంత నచ్చదనమాట, అంటే ఒక విధంగా ఉంటుంది తినేటప్పుడు. అందుకని కొంచెం హాట్ వాటర్లో ఒక 5 నిమిషాలు బాయిల్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. అలాగే క్యాప్సికమ్ని పెద్ద పెద్ద ముక్కలుగా వేసుకుంటే బాగుంటుంది. క్యాప్సికమ్ వేసుకొని ఇప్పుడు ఇందులో మనం రైస్ కూడా నేను ముందే కుక్ చేసి పెట్టుకున్నాను అనమాట. అంటే ఏం లేదు, జస్ట్ పొడి పొడిలాడుతూ వస్తుందని డైరెక్ట్ కాకుండా ఇలా చేస్తున్నాను. మష్రూమ్స్ అలాగే క్యాప్సికమ్, కొబ్బరి పాలు వేసాను, కొంచెం కొబ్బరి పాలు వేసాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కొబ్బరి పాలతో చేసుకుంటే. టేస్ట్కి తగినట్లుగా ఉప్పు, అలాగే కారం, పచ్చిమిరపకాయలు వేసాము, అలాగే కొంచెం కారం కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ గరం మసాలా కానీ బిర్యానీ మసాలా అలా అయితే ఏం వేయట్లేదు. కొంచెం చెక్క లవంగం నేను స్టార్టింగ్లో వేసాను కదా, మాకు ఈ ఫ్లేవర్స్ ఇంతవరకు సరిపోతాయి అనిపిస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొబ్బరి పాలు వేసాం కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి మొత్తం బాగా ఈ వాటర్ అంతా పోయి చూడండి ఆయిల్ పైకి కనిపిస్తుంది కదా, ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం రైస్ వేసుకోవాలి. మీ దగ్గర ఇంకా కొత్తిమీర, పుదీనా అలా ఉంటే వేసుకోండి. మళ్ళీ ఆ ఫ్లేవరు డిఫరెంట్ ఉంటుంది, మనకి బిర్యానీ స్మెల్, పులావ్ స్మెల్ అలా వస్తుంది. నేనైతే ఇక్కడ కొత్తిమీర, అది పుదీనా కానీ అట్లా ఏం వేయట్లేదు. అలాగే బిర్యానీ ఆకు ఇవన్నీ ఏం వేయలేదన్నమాట. సింపుల్గా రైస్ చేస్తున్నాను అంతే.
మనకి ఇది లంచ్ బాక్స్లోకైనా బాగుంటుంది, అప్పటికప్పుడు కావాలన్నా కూడా చేసుకోవచ్చు. ఇవి నార్మల్ రైసే, సోనా మసూరి రైస్ ఉంటాయి కదా అవన్నమాట. ముందే కుక్ చేసి పెట్టాను. ఈ సోనా మసూరి రైస్ ఏంటంటే మనకు కొంచెం గ్రేవీ ఉన్నా కూడా అడుగున ఓవర్ కుక్ అయితే అవ్వదు, మనకి సరిపోతుంది కరెక్ట్గా. స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే వేసాను నేను, ఇంతే. చాలా టేస్టీగా ఉంది కొబ్బరి పాలతో చేయటం వల్ల. ట్రై చేయండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. క్యాప్సికమ్ బదులు మీరు ఇంకా వేరే వెజిటేబుల్ ఏదైనా వేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇందులోకి నేను కొంచెం రైతా చేశాను. జస్ట్ పెరుగులో ఆనియన్స్ కట్ చేసి వేసి చేశాను, అంతే సింపుల్గా. ఈరోజు డిన్నర్ అయితే ఇంక ఇంతే అన్నమాట. హడావిడి లేకుండా సింపుల్గా. రోజు మనం currys ఇవే కాదు కదా, జస్ట్ అప్పుడప్పుడు మనం ఇలా చేసుకుంటే పని కూడా తక్కువ ఉంటుంది, ఫాస్ట్గా అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంది, ట్రై చేయండి మీరు కూడా. ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికీ నా వీడియోస్ నచ్చితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you so much. ఉంటానండి, బాయ్.